నమస్తే. జూబ్లీహిల్స్లో మరో 2 నెలల్లో ఉప ఎన్నిక రాబోతా ఉంది. మాగంటి గోపీనాథ్ అకాల మరణంతో అనివార్యంగా ఇక్కడ ఉప ఎన్నిక రాబోతా ఉన్నది. సో మీకు అందరూ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఉప ఎన్నిక వచ్చినా కానీ అన్ని పార్టీ సంబంధించిన నాయకులు సో అక్కడ ఆ నియోజకవర్గాల్లో వాలిపోతారు, ప్రచారం చేసుకుంటారు. మాకే టికెట్ రాబోతా ఉంది, మేమే గెలవబోతా ఉన్నాం, మాకే ఓటేయండి అని చెప్పి సో ఆ నియోజకవర్గాల్లో అన్ని పార్టీ సంబంధించిన నాయకులు తిరిగే ప్రయత్నం చేస్తారు. సో ఎప్పుడైతే మాగంటి గోపీనాథ్ చనిపోయినాడో ఆ తర్వాత అన్ని పార్టీ సంబంధించిన నాయకులు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో వాళ్ళు ప్రచారం చేసుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా brs పార్టీ కావచ్చు, అధికారంలో ఉన్న congress పార్టీ కావచ్చు, లేకపోతే రాబోయే ఎలక్షన్లలో అధికారం మాదే అని చెప్తా ఉన్న భారతీయ జనతా పార్టీ కావచ్చు, లేకపోతే ఇతర పార్టీలు కావచ్చు, ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గం పైన కొంత ఫోకస్ చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు కూడా ఆలోచిస్తూ ఉన్నారు, ఎందుకు వస్తూ ఉన్నారు పార్టీ సంబంధించిన నాయకులు. ఇన్ని రోజుల కాలం పాటు మాగంటి గోపీనాథ్ బతికి ఉన్నప్పుడు ఏ పార్టీ సంబంధించిన నాయకులు ఇక్కడికి రాలేదు, ఇప్పుడే ఎందుకు వస్తూ ఉన్నారన్న ఆలోచనలో కూడా ప్రజలు ఉన్నట్టు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. మనం కూడా Pakka Telangana ఓపెన్ చేసుకున్న తర్వాత కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పబ్లిక్ ఒపీనియన్ తెలుసుకునే ప్రయత్నం చేసాం. పబ్లిక్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్ చేసిన చెప్పుకునే ప్రయత్నం చేశారు. మాగంటి గోపీనాథ్ మంచోడే ఉంటా ఉండే, ఆయన బతుకుంటే ఇంకా కొంత సేవా కార్యక్రమాలు చేసేవాడు, కానీ ఆయన అకాల మరణం సో మా నియోజకవర్గానికి తీరని లోటని కూడా కొంతమంది మాట్లాడే ప్రయత్నం చేశారు. సో గత 2009 నుంచి 2023 నాటికి జూబ్లీహిల్స్ ఎలక్షన్ నుంచి ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు ఇక్కడ చాలామంది బరిలో నిలవాలి, గెలవాలని చెప్పి చాలామంది నాయకులు ఆలోచిస్తూ ఉన్నారు. ఒకసారి 2009 నుంచి ఈ నియోజకవర్గానికి సంబంధించి రిజల్ట్స్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే 2009లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు సో ఇక్కడ నుంచి విష్ణువర్ధన్ రెడ్డి సో ఇక్కడ నుంచి గెలుపు పొందిండు congress పార్టీ నుంచి. 2014 నుంచి ఏమో టీడీపీ నుంచి, సో 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా టీడీపీ నుంచి మాగంటి గోపీనాథ్ గెలిచిండు. అంటే అక్కడ టీడీపీ ప్రభావితం కూడా, సో సెటిలర్స్ కూడా అక్కడ ఎక్కువ శాతం ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి సో అక్కడ టీడీపీ నుంచి 2014లో మాగంటి గోపీనాథ్ గెలిచిండు, తెలంగాణ మూమెంట్ బలంగా ఉన్న సందర్భంలో కూడా. 2018లో ఆ తర్వాత అయినా 2014 తర్వాత గెలిచిన తర్వాత టీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకున్నాడు. ఆ తర్వాత 2018లో కూడా టీఆర్ఎస్ పార్టీ ఆయనకే టికెట్ ఇస్తే 2018లో కూడా దాదాపు 68,000 ఓట్లతోటి మాగంటి గోపీనాథ్ 2018లో కూడా ఆయనే గెలిచిండు. మొన్న జరిగిన 2023 ఎలక్షన్లో కూడా brs పార్టీ, నాడు ఉన్న టీఆర్ఎస్ పార్టీని brs పార్టీగా మార్చిన తర్వాత మాగంటి గోపీనాథ్ దాదాపు 2018లో 68,000 ఓట్లు వస్తే 2023లో 80,000 పైచిలకు మాగంటి గోపీనాథ్కి వచ్చినాయి. సో దాదాపు హైట్రిక్ విక్టరీ ఇక్కడ. 2014లో టీడీపీ నుంచి గెలిచిండు, 2018లో టీఆర్ఎస్ పార్టీ నుంచి, 2023లో నేడున్న brs పార్టీ నుంచి కూడా ఆయన గెలిచిండు. సరే, ఆయన అనారోగ్య కారణం వల్ల ఆయన అకాల మరణం పొందడం జరిగింది. సో ఇప్పుడు ఉప ఎన్నిక 2 నెలల్లో రాబోతా ఉంది. అన్ని పార్టీలు మాకే టికెట్ వస్తుందని చెప్తా ఉన్నారు. సో ఈ మధ్యకాలంలో మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటే congress పార్టీ నుంచి 2023 ఎలక్షన్లు ఒకసారి ఎగ్జాంపుల్గా తీసుకుంటే మాగంటి గోపీనాథ్ లేడు, ఆయన చనిపోయినాడు. సో ఇక్కడ నుంచి congress పార్టీ నుంచి అజారుద్దీన్, సో క్రికెటర్ ఎవరైతే ఉన్నారో ఆయన 2023లో పోటీ చేస్తే 64,000 పైచిలకు అజారుద్దీన్కి ఇక్కడ నుంచి ఓట్లు వచ్చినాయి. బీజేపీ నుంచి లంకాల దీపక్ రెడ్డికి 25,000 ఓట్లు వచ్చినాయి. సో ఈయనవరు మహమ్మద్ రషీద్ ఫరాజుద్దీన్కు 7,000 పైచిలకు ఓట్లు వచ్చినాయి. సో ఇప్పుడు congress పార్టీ అజారుద్దీన్కి గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ దాదాపు ఖరారైనట్టు మనకున్న ఇన్ఫర్మేషన్. బీజేపీ నుంచి 100% లంకాల దీపక్ రెడ్డి అక్కడ నుంచి పోటీ చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మాగంటి గోపీనాథ్ లేదు కాబట్టి brs పార్టీ కూడా ఒక బలమైన నాయకుడిని రంగంలోకి దింపాలన్న ఆలోచనలో brs పార్టీ కనిపిస్తూ ఉంది. ఇప్పుడు congress పార్టీ ఏమో మేము అధికారంలో ఉన్నాం, మనం గతంలో కూడా brs పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చూసినాం, దుబ్బాకలో రామలింగారెడ్డి అకాల మరణంతో అక్కడ ఉప ఎన్నిక వస్తే సో brs పార్టీ అక్కడ ఓడిపోయింది, రఘునందన్ రావు అక్కడ నుంచి గెలిచింది కాబట్టి సో ఆ ఎన్నిక నుంచే brs పార్టీ పతనం కొనసాగింది. సో ఒకవేళ కనుక congress పార్టీ కనుక ఈ ఉప ఎన్నికలో కనుక ఓడిపోతే సో ఈ పతనం ఇట్నే కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుందన్న ఆలోచనలో congress పార్టీ ఉంది. బలమైన నాయకుడిని ఎట్టి పరిస్థితుల్లో దింపాలి, లేకపోతే అవసరమైతే పక్క పార్టీలో ఎవరైతే బలమైన నేత ఉంటారో ఆ పార్టీ నాయకుని కూడా congress పార్టీలో తీసుకొని మొత్తానికి అధికార పార్టీ అక్కడి నుంచి గెలవాలన్న ఆలోచనలో congress పార్టీ కనిపిస్తుంది. సో ఇక్కడ అజారుద్దీన్కి ఒకవేళ కనుక ఎమ్మెల్సీ కన్ఫామ్ అయితే సో ఇక్కడ నుంచి అజారుద్దీన్ని తప్పించినట్టే. సో ఇంకెవరున్నారు, congress పార్టీలో ఉన్న నవీన్ యాదవ్ పేరు కూడా ఇక్కడ నుంచి బలంగా వినిపిస్తూ ఉంది. నవీన్ యాదవ్ కూడా సో ఎప్పుడు ఈయన 2014లో ఎంఐఎం పార్టీ నుంచి గెలిచిండు. ఇక్కడ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఎంఐఎం నుంచి ఆయన పోటీ చేసినాడు. జూబ్లీహిల్స్ దాదాపు 3,92,000 మంది ఓటర్లు ఉంటే దాదాపు సగానికి దగ్గరలో ముస్లిం ఓటర్స్ ఎక్కువ ఉన్నారు. ఈ నవీన్ యాదవ్ అనే బీసీ బిడ్డ కూడా ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేసి దాదాపు 41,656 ఓట్లు నవీన్ యాదవ్కి వచ్చినాయి. సో ఆ తర్వాత ఆయనకు టికెట్ రాకపోవడంతో 2018లో కూడా ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తే 18,000 ఓట్లు ఆయనకు పడ్డాయి. ఇప్పుడు congress పార్టీ ఏం ఆలోచిస్తూ ఉన్నదంటే, సరే నవీన్ యాదవ్ పేరు ఇప్పటికీ తెరపైకి ఉన్నప్పటికీ కూడా నవీన్ యాదవ్కి ఏదైనా ఒకటి ఈ కార్పొరేషన్ చైర్మనా లేకపోతే ఏదైనా నామినేటెడ్ పదవి ఇచ్చి వేరే వాళ్ళకి అవకాశం ఇద్దాము, అటు brs పార్టీ ఓట్లు మనకే పడాలి, బీజేపీ ఓట్లు కూడా మనకే పడాలి, ముస్లిం ఓట్లు ఎంఐఎం పార్టీ ఎట్టి పరిస్థితుల్లో మనకే సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ ఓట్లు కూడా మనకే పడితే congress పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది. అటువంటి వ్యక్తిని మనం రంగంలోకి దింపితే congress పార్టీ గెలిచే అవకాశం ఉంటుందని చెప్పి ఇప్పటికే congress పార్టీ ఆలోచిస్తూ ఉంటారు. అయితే కొత్తగా నవీన్ యాదవ్, అజారుద్దీన్కి ఆల్రెడీ ఎమ్మెల్సీ కన్ఫర్మ్ అయింది కాబట్టి నవీన్ యాదవ్ పేరుతో పాటు ఇక్కడ బొంతు రామ్మోహన్ పేరు కూడా తెరపైకి వచ్చినది. బొంతు రామ్మోహన్ మీకు అందరికీ పరిచయమే, తెలంగాణ ఉద్యమకారుడు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి మేయర్గా హైదరాబాద్ నుంచి సో ఆయన మేయర్గా దాదాపు ఒక 5 సంవత్సరాల కాలం పాటు పనిచేసిండు, ఒక బీసీ నేత. సో అలా సతీమణి కూడా ఇప్పటికీ ఆమె కార్పొరేటర్గా కొనసాగుతూ ఉన్నది. ఇప్పుడు ఈ బొంతు రామ్మోహన్కి ముఖ్యంగా brs పార్టీ నుంచి పరిచయాలు ఉన్నాయి. కేటీఆర్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, ముఖ్యంగా ఈ కల్వకుట్ల కుటుంబంతో దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఒక కల్వకుట్ల కుటుంబమే కాకుండా ఎంటైర్ ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న brs పార్టీ సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి ఆయనకు దగ్గరి సంబంధాలు ఉన్నాయి. congress పార్టీ కూడా ఒకటి ఆలోచిస్తూ ఉందంట, ఒకవేళ కనుక congress పార్టీ నుంచి బొంతు రామ్మోహన్ కనుక రంగంలోకి దింపితే brs పార్టీ నుంచి ఆయనకు సంబంధాలు ఉన్నాయి. 2023లో ఆయనకు brs పార్టీ ఎట్టి పరిస్థితుల్లో టికెట్ ఇవ్వలేదు కాబట్టి అరే congress పార్టీ టికెట్ ఇచ్చినది, మన బొంతు రామ్మోహన్ని గెలిపించుకోవాలన్న ఆలోచనలో brs పార్టీలో ఉన్న కొంతమంది నాయకులు కూడా ఆలోచించే అవకాశం ఉంటుంది అన్న ఆలోచనకు congress పార్టీ వచ్చిందంట. మీరు ఆలోచించండి, ఇప్పుడు మంచో చెడో కేటీఆర్కు, కేసీఆర్కు, ఈ కల్వకుట్ల కుటుంబానికి హైదరాబాద్, ముఖ్యంగా ఈ జూబ్లీహిల్స్లో ఉన్న brs పార్టీ నాయకులతోటి 100% బొంతు రామ్మోహన్కి దగ్గర సంబంధాలు ఉంటాయి. రేపొద్దుగాల కనుక నిజంగా కనుక congress పార్టీ బొంతు రామ్మోహన్కి టికెట్ ఒకవేళ ఇచ్చింది అని కాసేపు అనుకుంటే brs పార్టీ వాళ్ళు కూడా అనుకుంటారు, అరే 2023లో brs పార్టీ టికెట్ ఇస్తా అని చెప్పి బొంతు రామ్మోహన్కి ఇవ్వలేదు, మరి brs పార్టీ టికెట్ ఇవ్వలేదు కానీ congress పార్టీలో పోగానే congress పార్టీ టికెట్ ఇచ్చింది కాబట్టి అరే ఒక్కసారి బొంతు రామ్మోహన్కి అవకాశం ఇద్దామని చెప్పి brs పార్టీ వాళ్ళు కూడా ఆలోచించే అవకాశం ఉంటుంది. సరే, కేటీఆర్ ఓపెన్గా చెప్పకపోవచ్చు, కేసీఆర్ ఓపెన్గా చెప్పకపోవచ్చు, brs పార్టీ కీలక నేతలు ఓపెన్గా చెప్పకపోవచ్చు, కానీ ఒక ఆలోచన అయితే ఉంటుంది, అరే మన ఉద్యమకారుడు మనతో పాటు క్రియాశీలకంగా పనిచేసిండు, మనం అధికారంలో ఉన్నప్పుడు మనం ఎప్పుడు కూడా ఆయన్ని పట్టించుకునే ప్రయత్నం చేయలేదు, ఒక మేయర్గా ఆయనకు అవకాశం ఇచ్చాం, ఆ తర్వాత పక్కకు మన అవసరాల కోసం వాడుకున్నాం, కానీ congress పార్టీ టికెట్ ఇచ్చింది, రామ్మోహన్ గెలిస్తే బాగుంటుందన్న ఆలోచన కేటీఆర్ కూడా ఉంటుంది, కేటీఆర్కు ఉంటుంది, కింది స్థాయి క్యాడర్ కూడా ఉంటుంది. సో congress పార్టీ కూడా అదే ఆలోచనకు వచ్చినట్టు మనకున్న ఇన్ఫర్మేషన్. బొంతు రామ్మోహన్కి ఇస్తే brs పార్టీ ఓట్ బ్యాంక్ మనకే వచ్చే అవకాశం ఉంటుంది, హైదరాబాద్లో ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఆయనకు పరిచయాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎంఐఎం ఓట్ బ్యాంక్ కూడా బొంతు రామ్మోహన్కి కాస్త దగ్గరయ్యే అవకాశం ఉంటుందన్న ఆలోచనలో congress పార్టీ ఉందంట. సో ఏదేమైనప్పటికీ నవీన్ యాదవ్కు నామినేటెడ్ పదవి, అజారుద్దీన్కి ఎమ్మెల్సీ పదవి, ఇటు బొంతు రామ్మోహన్కి కనుక టికెట్ ఇవ్వడం ద్వారా అన్ని పార్టీ వాళ్ళు బొంతు రామ్మోహన్కి ఒక ఉద్యమకారుడిగా ఆయనకు సహకరించే అవకాశం ఉంటుంది, తద్వారా congress పార్టీ అక్కడ గెలిచే అవకాశం ఉంటుందన్న ఆలోచనలో పార్టీ ఉన్నట్టు తెలుస్తుంది. సో ఏదేమైనప్పటికీ ఇక్కడ congress పార్టీకి ఇది కీలకమైన ఉప ఎన్నిక, ఇటు brs పార్టీకి కూడా ఇది కీలకమైన ఉప ఎన్నిక, బీజేపీకి కూడా. ఒకవేళ కనుక బీజేపీ కూడా ఇక్కడ క్రియాశీలకంగా పనిచేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో 100% సోషల్ మీడియాలో congress పార్టీ పైన విపరీతమైన వ్యతిరేకత ఉన్నది. ఇక్కడ congress పార్టీ కనుక ఓడిపోతే అక్కడ ఆ పతనం ఈ ఎన్నికతో కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ brs పార్టీ ఓడిపోతే brs పార్టీ అయిపోయింది, జస్ట్ సోషల్ మీడియాలో వాళ్ళు ప్రచారం చేసుకుంటారు, brs పార్టీ లేదు అనే ప్రచారం జరుగుతుంది. ఒకవేళ brs పార్టీ గెలుస్తే ఏ మళ్ళీ సారే కావాలంటున్నారు, కేసీఆరే కావాలంటున్నారు అని చెప్పి ఈ ప్రచారం కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ బీజేపీ గెలిస్తే congress పార్టీ పైన వ్యతిరేకత వచ్చింది, congress పార్టీ పని ఖతమైపోయింది, brs పార్టీకి రెండుసార్లు అవకాశం ఇచ్చాం, brs పార్టీ ప్రజలు కోరుకుంటలేదు, ఇక బీజేపీ అని చెప్పి బీజేపీ కూడా అట్లా ప్రచారం చేసుకునే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్క పార్టీకి ఈ జాతీయ పార్టీలు brs పార్టీ కావచ్చు, congress పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఈ మూడు పార్టీలకు ఈ ఎన్నిక మాత్రం చాలా క్రియాశీలకమైనది, కీలకమైనది. ఏ పార్టీ అయితే ఇక్కడ గెలవబోతా ఉందో సో ఆ పార్టీ రాబోయే రోజులలో ఎక్కడ ఎన్నిక వచ్చినా కానీ గెలిచే అవకాశం ఉంటుంది. ప్రజలు కూడా ఆలోచిస్తారు, అరే మన జూబ్లీహిల్స్లో పలానా పార్టీ గెలిచింది, బీజేపీ గెలిచింది, అరే బీజేపీ వైపే ప్రజలు చూస్తూ ఉన్న చర్చ బలంగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఈ ఎన్నిక చాలా కీలకమైంది. కాబట్టి congress పార్టీ కూడా బొంతు రామ్మోహన్ కనుక నిలబెడితే brs పార్టీ ఓట్ బ్యాంక్ కూడా congress పార్టీకి తోడైతే అక్కడ మనం బీజేపీని ఎదుర్కొన్న వాళ్ళమైతే 100% congress పార్టీ గెలుస్తుంది అన్న ఆలోచన congress పార్టీ వచ్చిందంట. మనకున్న ఇన్ఫర్మేషన్. మరి బొంతుకి ఇస్తుందా లేకపోతే బొంతు రామ్మోహన్ కాకుండా ఇంకో పేరు నవీన్ యాదవ్ కాకుండా ఇంకో పేరు తెరపై తీసుకొని వస్తారా చూడాల్సిన అవసరం ఉంది. మనకున్న ఇన్ఫర్మేషన్ మనం కూడా జూబ్లీహిల్స్ ఆ నియోజకవర్గాల్లో తిరుగుతూ ఉంటే 100% బొంతు రామ్మోహన్కి ఇస్తే ఉద్యమకారుడు, ఈ హైదరాబాద్ సరౌండింగ్లో ఆయనకు పరిచయాలు ఉన్నాయి కాబట్టి అందరూ కూడా ఆయనకు సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది, congress పార్టీ కూడా గెలిచే అవకాశం ఉంటుందని చెప్పి కొంతమంది అంటా ఉన్నారు. మరి congress పార్టీ చేతిలో ఉన్నది ఈ ఎన్నిక గెలవాలి అనుకుంటున్నారా లేకపోతే ఇక్కడ brs పార్టీని గెలిపించి లేకపోతే బీజేపీని సైడ్కు జరపాలన్న ఆలోచన congress పార్టీ ఉందా చూడాల్సిన అవసరం ఉంది. సో Pakka Telangana జూబ్లీహిల్స్ ప్రజలకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, సో అన్ని పార్టీ సంబంధించిన నాయకులు వాళ్ళ అధికారం కోసం వాళ్ళ గెలవడం కోసం మీ దగ్గరకు వస్తారు. దయచేసి ఒక మాట అయితే చెప్తా, పార్టీలను పక్కకు పెట్టండి. ఏ నాయకుడు మనకు ఇబ్బంది ఉన్నప్పుడు, మనం ఆపదలో ఉన్నప్పుడు ఎవడొస్తా ఉన్నాడు అని చెప్పి కాసేపు ఆలోచించి దయచేసి ఆ నిజాయితీ గల నాయకుని ఎన్నుకోండి. ఎందుకంటే ఈ ఎన్నిక చాలా కీలకమైనది. ఈ ఎలక్షన్లో కనుక సరే congress పార్టీ కనుక అక్కడ ఓటమి పాలైందనుకో ఇంకా కొన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. congress పార్టీ అక్కడ నుంచి గెలిచిందనుకో congress పార్టీ ఏమనుకుంటుంది, ఏ ప్రజలు congress పార్టీ వైపే ఉన్నారన్న ఆలోచనలో congress పార్టీ వెళ్ళిపోతుంది. సో దయచేసి పార్టీలను పక్క పెట్టండి, వ్యక్తులను చూడండి. ఎందుకంటే ఈ ఎన్నికతోటి అధికారం congress పార్టీకి ఏం దిగిపోదు, ఈ ఎన్నికతోటి బీజేపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఏముండదు, ఈ ఎన్నికతోటి కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి హోదాలో కూర్చునే అవకాశం ఉండదు. కాబట్టి సో మన రాష్ట్ర ప్రజల భవిష్యత్తు ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పైన ఉంది. దయచేసి ఆలోచించి మీ నిర్ణయం తీసుకోవాల్సిందిగా Pakka Telangana రిక్వెస్ట్ చేస్తూ ఉంది.